Mahabubnagar మున్సిపాలిటీలో రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో MIM, BJP, Congress కలిసి టీఆర్ఎస్ పార్టీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము? మొన్న జరిగిన అసెంబ్లీ అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని ప్రచారం చేసి ఓట్లు దండుకున్న కాంగ్రెస్ ఈరోజు మిత్రపక్షంగా మారింది. ఇది ఎంతవరకు సమంజసము? ప్రజలు గమనించాలి. ఎందుకంటే MIM BJP అనేది ఎక్కడ పొత్తు కుదరదు, కుదుర్చుకోదు. దానికి తోడు ఈ రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా మరి MIM, BJP, Congress ఒకటవుతుందా, లేకుంటే వీళ్ళిద్దరూ కాంగ్రెస్కి మద్దతు తెలుపుతారా అనేది ప్రజలు గమనించాలి. మా దగ్గర ఉన్న టీఆర్ఎస్ కౌన్సిలర్స్ అందరినీ డబ్బులకు ప్రలోభేపం ప్రలోభేపం చేసి రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో మోషన్ చేయడానికి వీళ్ళందరూ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఒప్పందం కుదుర్చుకొని క్యాంపు రాజకీయాలు చేయడం జరిగింది. దీని సందర్భంగానే ప్రజలు కూడా గమనిస్తున్నారు, ఎక్కడ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ బీజేపీ MIM అనేది ఎక్కడ పొత్తు కుదరదు. ఆ పొత్తులు ఎక్కడ కుదరంది ఇక్కడ ఈ గల్లీలో Mahabubnagarలో మున్సిపాలిటీ పరిధి లోపల పొత్తు కుదుర్చుకోవడం అనేది చాలా విచిత్రంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మీడియా తరఫున మీరందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకుపోవాలని, ఈ పొత్తు రాజకీయాలు అనేది ఇక ముందు కూడా మరి రేపు డీకేఆర్ మేడం గారు కూడా టికెట్ వేసుకొని నిలబడతాంటని ఇక్కడ చెప్పడం జరిగింది. వాళ్ళ కౌన్సిలర్లే కొందరు డీకేఆర్ మేడం కూడా ప్రోద్బలంతో వీళ్ళ పొత్తుల ద్వారా నిలబడుతున్నారని విశ్వసామాన్య నియం ద్వారా మాకు తెలిసింది. వాళ్ళ కౌన్సిలరే చెప్పిండ్రు. అయితే మరి రేపు నిలబడితే కూడా MIM కూడా సపోర్ట్ ఉంటుందా?
అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాము, వాళ్ళని అడుగుతున్నాము మీ ద్వారా. ఎందుకంటే రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మళ్ళీ అట్లా జరిగితే ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? కాంగ్రెస్ కూడా నిలబడకుండా మరి డీకేఆర్కే సపోర్ట్ చేస్తారా మేడం గారికి? కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రూ రూలింగ్ పార్టీ మారినంత మాత్రాన ఈ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని గమనించుకొని ప్రజలే రాబోయే కాలంలో వీళ్ళకు ఎలక్షన్ రేపు జరగబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. అదేవిధంగా మాకు టీఆర్ఎస్కు ఓటమిని మేము ఇది చేసి అంగీకరిస్తూ ఇంకా ఎక్కువ అభివృద్ధి కూడా కాంగ్రెస్ వాళ్ళు చేస్తే వాళ్ళకు స్వాగతిస్తాం. ఎందుకంటే అభివృద్ధి ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళకు ప్రజలు పట్టం కడతారు. ఇంతవరకు రైతు బంధు కూడా కరెక్ట్ రాలేదు. కాబట్టి ఈ పార్టీలు అనేది ఢిల్లీలో ఒక ఒప్పందం, గల్లీలో ఒక ఒప్పందం, రాష్ట్రంలో ఒక ఒప్పందం అనేది ఎంతవరకు సమంజసం? కాబట్టి ప్రజలు ఈ మున్సిపల్ ఎలక్షన్లో వీళ్ళ ఒప్పందాలని, రేపు జా జరగబోయే ఎంపీ ఎలక్షన్లో ఒప్పందాలని ఏ విధంగా చూస్తారో ఈ మీ మీడియా ద్వారా ప్రజలకు దృష్టికి తీసుకుపోయి రేపు రాబోయే ఎలక్షన్లను కూడా రిజల్ట్ ఉంటుంది ఈ ఎఫెక్ట్ అనేది. కాబట్టి మీరు మీడియా ద్వారా ప్రజలకు చూపించాలని కోరుకుంటూ ఈ విషయాన్ని ప్రజలు చేర్చాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Audio Jungle.